Hello guys, welcome back to my channel. ఈరోజు సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో ఒకటి జంతికలు చేసుకుందాం. వచ్చేయండి మరి. ముందుగా రెండు గ్లాసులు శనగపప్పుకి రెండు గ్లాసుల బియ్యం, ఈ కొలతతో పిండి వాడించుకున్న తర్వాత సరిపడా ఉప్పు, కారం వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోండి. అప్పుడు ఉండలు లేకుండా చక్కగా మొత్తం అంతా మెత్తగా ఒక ముద్దలా తయారవుతుంది. ఎక్కువ పిండి ఒక్కసారే కలపలేము అనుకునే వాళ్ళు ఈ ట్రిక్ ఫాలో అవ్వండి. ఫస్ట్ కొంచెం కొంచెంగా కలుపుకోండి పిండిని. అప్పుడు కొంచెం కొంచెం ముద్దల్ని పక్కన పెట్టుకుంటూ మొత్తం అంతా కలిపి ఒకే ముద్దగా చేసుకోండి. వీడియోలో చూస్తున్న విధంగా మెల్లమెల్లగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని ఇలా ముద్దలుగా చేసుకుంటే ఎక్కువ శ్రమ పడకుండా మనకి జంతికల పిండి అనేది రెడీ అయిపోతుంది అనమాట. హార్డ్గా కాదండి, చాలా స్మూత్గా కలుపుకోండి పిండి అనేది. అంటే చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంతకన్నా కొంచెం స్మూత్గా కలుపుకోండి. అప్పుడు మీకు జంతికలు వేసేటప్పుడు చేయి నొప్పి రాకుండా తొందరగా వస్తుంది. జంతికలు అనేవి చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఈ కలుపుకున్న పిండిని ఒక పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అనేది అవ్వాలి. ఈలోపు జంతికలు గొట్టం తీసుకొని ఇందులో మనకి ఏ ఫ్రేమ్ కావాలంటే ఆ ఫ్రేమ్ని సెట్ చేసుకోండి. నేనైతే సన్న జంతికలు వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు అందులో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇందాక కలుపుకున్న ముద్దని కొంచెం కొంచెంగా వేసుకొని మనం దాన్ని ఫిట్ చేసుకొని వేడి వేడి నూనెలో ఒక్కొక్కటిగా వేస్తూ వేయించుకుంటే మన కరకరలాడే జంతికలు రెడీ అయిపోతాయి. ప్రాసెస్ అయితే సేమ్, అంతా ఒకటే.
చూస్తున్నారు కదా, ఇప్పుడు గొట్టం అయితే ఫిక్స్ అయిపోయింది. చూసారు కదా, చెక్ చేస్తే మనకి ఆ విధంగా మనం తిప్పుతూ ఉంటే అలా వస్తూ ఉంటుంది అనమాట పిండి అనేది కొంచెం కొంచెంగా. అందుకు మరుగుతున్న వేడి నూనెలో ఒక్కొక్కటిగా జంతికలు అనేది మనం రౌండ్ రౌండ్గా వేసుకుంటూ ఫ్రై అవ్వగానే మళ్ళీ రివర్స్లో ఒక్కసారి కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనకి రెడీ అవుతూ ఉంటాయి అన్నమాట. అదే మీ ప్యాన్ పెద్దదైనట్టయితే రెండు మూడు ఒకసారి వేసుకోవచ్చు. ఈ విధంగా జంతికలు అనేవి రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో మీరు జంతికలు చేసుకున్నట్టయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఎప్పుడూ ఇదే విధంగా జంతికలు అనేది వేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే మాత్రం ఎప్పుడూ కూడా చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. ఇదే విధంగా ప్రతి మొత్తం ఆ ముద్దంతా అయ్యేంత వరకు కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకుంటే కరకరలాడే జంతికలు మీ సొంతం అవుతాయి. సంక్రాంతి స్పెషల్ జంతికలు.